టాలీవుడ్ అగ్ర హీరో jrntr తన తాతగారి సొంత ఊరు నిమ్మకూరులో ఏకంగా ముప్పై ఎకరాల ల్యాండ్ కొన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త ఫిలిం సర్కిల్స్తో పాటు సోషల్ మీడియాలోనూ తెగ వైరల్గా మారుతోంది. మన స్టార్ హీరోలకు రియల్ ఎస్టేట్ బిజినెస్కు అవినాభావ సంబంధం ఉంటుంది. చాలామంది హీరోలు తమ సంపాదన అంతా భూముల మీదే పెట్టుబడి పెడుతూ ఉంటారు. అందుకే స్టార్ హీరోల ఫామ్ హౌస్ల పేరిట పది పదిహేను ఎకరాలు కొను కొనుక్కొని దానిలో ఏవేవో చిన్న చితక కార్యక్రమాలు చేస్తూ భూమి విలువను పెంచేందుకు ప్లాన్ చేస్తుంటారు. ఆ మధ్య jrntr కూడా హైదరాబాద్ శివారులో ఓ స్థలం కొన్న సంగతి అందరికీ తెలిసిందే. హైదరాబాద్ శివారులోని శంకర్పల్లికి దగ్గరలో ఉన్న గోపాలపురంలో ఎన్టీఆర్ ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేశాడు. ఈ ఫామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ సమయంలోనే ఎన్టీఆర్ స్వయంగా రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లారు. అక్కడ పత్రాలపై వేలిముద్రలు, సంతకాలు పెట్టే సమయంలో అక్కడి స్టాఫ్తో ఫోటోలు కూడా దిగారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ తన తాతగారి సొంత ఊరైన నిమ్మకూరులో ఏకంగా ముప్పై ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. అది కూడా వ్యవసాయ భూమి అని సమాచారం వినిపిస్తోంది. అంటే ఎన్టీఆర్ తన తాతగారి ఊరిలో ముప్పై ఎకరాల ల్యాండ్లో వ్యవసాయం చేయబోతున్నారా అనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. అయితే అక్కడ ఆ ల్యాండ్లో కూరగాయలను పండించబోతున్నారని తెలుస్తోంది. అవి కూడా ఆర్గానిక్ పద్ధతిలో యువ రైతుల పంటను పండిస్తారట. ఇక ఎన్టీఆర్ ఇందుకోసం ఓ ప్రత్యేక టీంని కూడా ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. ఇక తన సొ తాతగారి సొంత ఊరైన నిమ్మకూరులో ముప్పై ఎకరాల ల్యాండ్ని ఎన్టీఆర్ భారీ ధరకు కొనుగోలు చేసినట్లు చెబుతున్నారు. దీంతో ప్రస్తుతం ఈ వార్త కాస్త ఫిలిం సర్కిల్స్లో తెగ వైరల్గా మారుతోంది. ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతికి ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం. అది కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ని ఆమె ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. అందుకే ముప్పై ఎకరాల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేందుకు ఎన్టీఆర్ డిసైడ్ అయినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్తో ఫ్యాన్స్ సైతం ఫుల్ ఖుషి అవుతున్నారు.